ఇక ఫైనల్‌గా మన ఇంటర్వ్యూ ముగించే ముందు మీ ద్వారా నేను ఆత్మ దర్శనం చేసుకోవాలనుకుంటున్నా.
ఏం కనబడుతుందో మీరు చెప్పండి.
హ్మ్.
మీకు ఏం దర్శనాలు అయ్యాయో చెప్పండి.
హ్మ్.
మీరు చెప్పగలుగుతారు. మీకు కనబడుతుంది ఆ దివ్య దర్శనం.
హ్మ్.
ఇలా మరి
అందరూ కెమెరాలు ఉన్నాయంటారా? ఇలాంటి టైంలో జరగదంటారా? అంటే ఎప్పుడు చేయగలం ఆత్మ దర్శనం చెప్పండి?
నాన్న ఒక్క నిమిషం కెమెరా ఆఫ్ చేయి నాన్న.
అహా! లేదు లేదు. ఎలాంటి సమయాల్లో మనం చేయొచ్చు? అది తర్వాత చేద్దాం మనం.
Any time, any time 24 అవర్స్‌లో ఎప్పుడైనా, ఎక్కడైనా తిథి, వార, నక్షత్రాలు లేవు.
హ్మ్. హ్మ్. కాకపోతే ఎవరికీ అది మనం ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు.
అంటే ఒకటమ్మా, అది చేస్తే నమ్మకం కుదురుతుంది.
అంతేనంటారా?
నమ్మకం పెరుగుతుంది.
హ్మ్.
నమ్మకం అనే దానికి అర్థం ఉంటుంది. అంటే
అయితే కెమెరాల సాక్షిగా మీరు వద్దంటున్నారు కాబట్టి మా ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నేను స్వామీజీతో ఆత్మ దర్శనం ఎలా చేయించుకోవచ్చు అనేది నేను తెలుసుకుంటాను.
ఆ! ఆ తర్వాత మీరు వాళ్ళందరికీ విదితంగా చెప్పండి.
యెస్. <laughs>
తర్వాత ఇక్కడ మీరు ఇందాక మానస సరోవర్‌లో ఒక 2 విషయాలు మనం చర్చ ఆగిపోయింది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఈ ప్రదక్షిణ అయిన తర్వాత నేనక్కడ మునకేసిన తర్వాత రాక్షస తాళ్ అనేటువంటిది ఉంది.
హుహు.
అది దర్శనం చేసుకొని అది తాగకూడదు, ముట్టుకోకూడదు.
హ్మ్.
ఏమిటా దాని ప్రత్యేకత అంటే రావణ బ్రహ్మ రుద్రవీణ వాయించి చేతులు కడుక్కున్నాడు అక్కడ.
అయ్యో! ఆ! బ్లడ్ రక్తం.
అది కడుక్కున్నారు అని అందరూ చెప్తారు.
ఆయన చేతులంతా రక్తమయం అవుతాయి గదా!
అక్కడ రాసి ఉంటుంది. రాక్షస తాళ్ళలో టచ్ చేయొద్దు, ఎవరు నీళ్లు తాగొద్దు, అది విషపూరితము అని ఉంటుంది. బోర్డు ఉంటుంది అక్కడ.
హ్మ్.
అది అక్కడి నుంచి ఇంకా కొంచెం మరి సాక్షాత్ వెంకటేశ్వర స్వాముల వారికి కుబేరుడు డబ్బులు ఇచ్చారు అప్పు.
హ్మ్.
ఆ పట్టణం వస్తుంది అక్కడ.
హిమాలయాల్లో ఉందా అది?
ఇక్కడ దగ్గరలోనే రాక్షస తాళ్ నుంచి కొన్ని మైళ్ళు నడవాల్సి వస్తుంది. అలకాపురి పట్టణం అంటాం కదా, ఆయన రాజ్యం అప్పట్లో.
హుహు. అవును. ఇప్పుడు ఎలా ఉందది?
ఏముండవు, అది ఏముండదు.
ఏం లేవు.
వెళ్ళిన వాళ్ళు వెళ్తారు, వస్తే సంతోషం.
హుహుహు.
అంటే నాకు ఇంట్రెస్ట్ ఉండి ఇవన్నీ నేను అక్కడ విని పురాణ ఇతిహాసాల్లో పెద్దవాళ్ళు చెప్పిన, ఓహో!
తెలుసుకోవడానికెళ్లారు.
కనీసం ఈ శరీరంతో ఉండి చూడొచ్చు, శరీరం లేకుండా కూడా చూడొచ్చు. ఆత్మ ఇందాక మీరు చెప్పారు, తల్లిదండ్రులు శరీరాన్ని ఇస్తారు కానీ ఆత్మల్ని కనలేరని.
హ్మ్.
ఆ ఆత్మ కూడా ఈ బాడీస్‌లో ఎంటర్ అవ్వడానికి అవి సెలెక్ట్ చేసుకుంటుంది. నేను ఇన్ని పూజలు చేశాను, ఇన్ని నోములు వ్రతాలు చేశాను, నాకు అబ్బాయి కావాలి, అమ్మాయి కావాలి, వంశాంకురం కావాలి అనుకుంటాం. ఓకే, పుడతారు. కానీ ఆ ఆత్మలు సెలెక్ట్ చేసుకుంటాయి మీ గర్భం ఉన్న తల్లుల్ని. వాటికి సూటబుల్ ఉంటేనే వస్తాయి. అది రావడానికి గల కారణం ఎందుకు? ఎందుకు రావాలి?
హ్మ్. హ్మ్.
అవి చేసిన పూర్వజన్మ మంచి పనులు, చెడ్డ పనులు శేషం ఉంటాయి. అవి కంప్లీట్ చేస్తే గాని ఈ యొక్క మానవ శరీరం ద్వారా చేయాల్సినవి కొన్ని ఉన్నాయి కాబట్టి వచ్చి ఈ గర్భంలో ఉండి అన్నీ గుర్తుంటాయి. పేగు, తల్లి పేగు కట్ చేసిన తర్వాత అది కట్ అయిపోయి ఆ పూర్వజన్మ వాసనలు పోతాయి, గుర్తు ఉండవు.
హ్మ్.
అందుకనే మళ్ళీ యోగం ముచ్యతే, యోగం అనే కీతో అందరికీ యూనివర్సల్ కీ యోగమే, ధ్యానమే, ఏకాగ్రతే. మళ్ళీ మీరు తెలుసుకొని ఆ కార్యక్రమాలన్నీ చేసేసుకొని అప్పుడు జాతకరీత్యా యాక్సిడెంట్స్ అవ్వచ్చు, జబ్బులు రావచ్చు, మనుషులు పలానా టైంకి ఈ మనిషి చనిపోతాడనేటువంటిది కొంతమంది మహానుభావులు చెప్పినా వాక్శుద్ధి కలిగిన వాళ్ళు చాలా వరకు ఆ చెప్పినవి జరగవు. ఎందుకు అంటే నిర్ణయం తీసుకునేది ఆత్మ, తను తాను వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయే ముందు కొంతమంది కళ రూపంలో కనపడచ్చు, చెప్పచ్చు, కొంతమందికి అనిపిస్తుంది. హెల్త్ బాగున్న వాళ్ళు చేస్తున్నారు హార్ట్ అటాక్తో, బాగా లేని వాళ్ళు పోతున్నారు, రోడ్డు దాటేవాడు పోతున్నాడు, టీవీ చూసేవాడు పోతున్నాడు, నీళ్లు తాగేవాడు పోతున్నాడు.
అవును.
ఇలా దానికి ఏమీ లేవు, పెరపెచ్చులు లేవు, రూల్స్ లేవు.
కరెక్టే.
అది గుర్తించి ఆ పనులు అవ్వంగానే వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది ఆత్మ.
వెళ్ళిపోతుంది ఎక్కడికి? మళ్ళీ అక్కడ ఇంకో ప్రాబ్లం, మనం పిండ ప్రదానాలు నెల నెలా పెడుతూ ఉంటాం అమ్మ.
అవునండి.
ఆ మాసికాలు ఇప్పుడు 12 నెలలకి కూడా ఒకేసారి పెట్టేస్తున్నారు, టైం లేక.
టైం లేక నెల మాసికాలు చేయట్లే.
కానీ అది తప్పు. మరి 12 2 రోజులు లంకన ఉండి మూడో రోజు 2 రోజులు అన్నం తినమని తింటామండి? తినం కదా. దాని పద్ధతి
ఆత్మలకు కూడా అంతేనంటారా? నెల నెల పెట్టాలా?
పెడితే వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి పెట్టేది వాళ్ళకి ఒక రోజు అవుతుంది.
సద్గతులు.
ఆ లెక్కలు ఉన్నాయి, ఆ టైమింగ్ ఉంది. ఇప్పుడు 25 గంటలుగా మార్చారు కదా ఈ మధ్య. 24 గంటలు కాదు, ఇప్పుడు రోజు 25 చేశారు ఈ మధ్య. నేను న్యూస్లో కూడా చూశాను. ఒకప్పుడు టైమింగ్స్కి ఈ టైమింగ్స్కి, రాకెట్కి ప్రయాణం చేసే టైమింగ్స్కి, మానవుల ప్రయాణం చేసే టైమింగ్స్కి, దేవతలు ప్రయాణం చేసే టైమింగ్స్ అన్నీ వేరే ఉన్నాయి.
వాళ్ళు పుష్పక విమానాల్లో తిరిగేవాళ్ళు. వాళ్ళ టైమింగ్స్, వాళ్ళ వాహనాలు కూడా వేరు.
పుష్ప పుష్ప మంత్ర శక్తితో సంబంధించింది అది.
నెమళ్ళ మీద, ఏనుగుల మీద.
అవన్నీ చాలా
ఆ!
అవి ఇప్పుడు షూట్ కావు, మనం దాన్ని కంపేర్ చేయకూడదు. ఇప్పుడు ఎంతసేపు స్కూటర్లు, కార్లు, ఫ్లైట్లు, రాకెట్లు ఇవి ఓకే, ఎందుకంటే ఇవి మనకి నమ్ముతాం కాబట్టి.
<chuckles> అవును. <chuckles>
నమ్మని వాటిని మనం ఏం చేయలేం.